Hi friends, welcome back to our channel Salma Kuwait vlogs. Kuwait నుంచి వచ్చిన తర్వాత పైన ఇల్లు కడుతున్నానని చెప్పాను కదండి. ఇది మా కొత్త washing machine. పైకి మా అత్తయ్య గారికి బట్టలు వాష్ చేయడం కష్టంగా ఉంటుందని మామూలు washing machine ఉందండి, అది తీసేసి ఇప్పుడు ఆటోమేటిక్ వాషింగ్ మెషిన్ తీసుకున్నానండి. దాని కింద ఇది స్టాండ్ అండి. ఈ అబ్బాయి మా పెద్ద అబ్బాయి. ఇది ఎలా వాడాలో కూడా ఆ డిమో కూడా నేను చూపిస్తానండి ఈ వీడియోలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా కొత్త washing machine ఆటోమేటిక్ ఎలా ఉందో comment చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, LG company. ఇది వాటర్దండి. ఇది ఇప్పుడే తీసుకొచ్చారు, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసామండి. ఇది ఆఫరు పోని 29, 28 ఉందండి వేలు, 28,000 ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది కంఫర్ట్ వేసుకోవడానికి, అలాగే సరఫు లిక్విడ్ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవడానికి ఇది. ఇంకా ఇది కూడా తీసుకున్నామండి, బెల్ట్ motor. పైన ఇల్లు వేసుకుంటున్నాం కదండి సెకండ్ ఫ్లోరు, దానికి వాటర్ బాగా తొందరగా ఎక్కడానికి బెల్ట్ మోటార్ తీసుకున్నాం. ఇంకా ఓపెన్ చేయలేదండి. ఇది ఇంకో motor చూడండి ఫ్రెండ్స్, Kumar motor కంపెనీలో తీసుకున్నాం, భీమవరము. Kumar motor వచ్చి 16,500 పడిందండి. ఓ 250 తగ్గించారు. ఇంకా దీంట్లో ఉన్నాయండి అన్ని వస్తువులు. ఓపెన్ చేయలేదు. ఇంకా బెల్ట్, దీనికి సంబంధించిన ఆయిల్ మిషన్లో వేయడానికి, ఇంకా వాటర్ ప్యూరిఫైయర్ తీసుకోవాలండి. ఇంకా సోఫా సెట్, అలాగే కొత్త ఇంటికి సంబంధించిన కొన్ని వస్తువులు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. Okay friends, have a nice day. Bye friends. Comment చేయండి ఎలా ఉందో. పాత మోటార్ తీసి కొత్త మోటార్ పెడతామండి. కింద స్టేర్ అద్దెకి ఇచ్చేస్తే పైన మేము ఉంటాం కదా, వాటర్ సరిపోదు, ఫాస్ట్గా ఎక్కట్లేదు అని బెల్ట్ మోటార్ తీసుకున్నాము. Kumar చాలా బాగుంటుందండి ఇది. 1 HP అంట.
ఇది LG automatic washing machine. నాకు ఇక్కడ ఉన్నది మూత అంటే ఇష్టము, పైన ఉన్నది అయితే వద్దన్నాను, ఇలా ఉన్నదే కావాలన్నాను. కలర్ కూడా బాగుంది, మాపుకి ఆగుద్ది చక్కగా. Okay friends, have a nice day. Bye friends. ఇతనేనండి LG company నుంచి washing machine ఫిట్ చేయడానికి వచ్చారు. ప్రస్తుతానికి కింద ఫిట్ చేస్తున్నాము, పైన ఇంకా ఇల్లు అవలేదండి. అయిన తర్వాత పైన ఫిట్ చేస్తాము. డిమో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇది వచ్చేసరికి power on off button. Program machine అనేది పవర్ ఆన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ వీల్ ద్వారా మన ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి కాటన్, ఓన్లీ కాటన్ బట్టలే దీనిలో వేసుకోవాలి. వేసుకొని స్టార్ట్ బటన్ నొక్కితే స్టార్ట్ అయిపోతుంది, ఉతికి జాడిచ్చి పిండిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ లార్జ్. కాటన్ లార్జ్ వచ్చేటప్పటికి దుప్పట్లు కానీ బెడ్షీట్లు కానీ దిండు కవర్లు కానీ అలాంటివి దానిలో వేసుకోవాలి. మూడోది వచ్చేసరికి మిక్స్. మన రోజువారీ వాడాల్సింది ఇదే. మిక్స్ ప్రోగ్రాంలో అన్ని రకాల బట్టలు వేసుకొని రోజువారీ బట్టలు స్టార్ట్ చేసేసుకుంటే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఉతికి జాడిచ్చేసి పిండేసి మనకి ఇస్తుంది బట్టలు. Next easy care. Easy care అంటే కచ్చిఫ్లు కానీ సాక్సులు కానీ మాస్కులు కానీ అలాంటివి దీనిలో వేసుకోవాలి. బేబీ కేర్ 1 నుండి 5 సంవత్సరాల పిల్లల బట్టలు దీనిలో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి స్పోర్ట్స్ వేర్. స్పోర్ట్స్ వేర్ అనేది నైలాన్ క్లాత్, అలాంటి నైలాన్ క్లాత్ని దానిలో వేసుకుని జాడించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి డెలికేట్. డెలికేట్ అంటే కద్దరు అలాంటివి దీనిలో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి వూల్. వూల్ అనేవి స్వెటర్లు, మంకీ క్యాపులు అలాంటివి దానిలో వేసుకోవాలి. Next quick 30. Quick 30 అనగా 2 లేదా 3 జతలు వెంటనే జాడిచి ఉతికి జాడిచి పిండాలనుకున్నప్పుడు దీనిలో పెట్టుకుంటే 30 నిమిషాల్లో ప్రోగ్రామ్ అనేది ఉతికి జాడిచేసి పిండేస్తుంది. అది కూడా 2 లేదా 3 జతల బట్టలే వేసుకోవాలి దీనిలో. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రిన్స్ ప్లస్ పిన్. తడిసిన బట్టలు కానీ కొత్త బట్టలు కానీ జాడిచి ఉతకాల్సిన పని లేని బట్టల్ని జాడిచి పిండాలి అనుకున్నవి దీనిలో వేసుకోవాలి. దీనిలో వేసుకుంటే జాడిచి పిండి మనకి ఇస్తుంది. వీటిలో అన్ని ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ బటన్ నొక్కితే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ 1 మంత్కి ఒకసారి ఈ రెండింటిని టైం డిలేని ప్రీ వాష్ని అట్ ఏ టైం ఒకేసారి పట్టుకొని ఉంటే ఓ 3 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే TCL అని పడిద్ది. TCL అనగా టబ్ క్లీనింగ్. టబ్ క్లీనింగ్ అనగా మళ్ళీ డ్రమ్లో ఉన్న మురికిని, డ్రమ్ చుట్టూరు పట్టిన స్కేలింగ్ని పోగొడటానికి ఇది ఉపయోగించుకుంటారు.
Thanks for watching. Like and comment, subscribe.